మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 మే 17వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 40వ అధ్యాయము 11వ వచనము. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపా సత్యములు ఎప్పుడునూ నన్ను కాపాడును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనల్ని యేసుక్రీస్తు ఎన్నడూనూ విడవలేదు, ఎడబాయలేదు. ఆయన నామమున మీరు సురక్షితముగా ఉంటారని ఆయన వాక్కు ఇస్తూ ఉన్నాడు. ఆయన నిరంతరము రక్షకుడిగా సురక్షితమైన ప్రదేశములలో మనలను పరుండ చేయువాడు, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించువాడు. సైతాను తంత్రములు, బంధకాల నుండి గొప్ప కాపుదల ఇచ్చి తన చిత్తము చొప్పున మనల్ని, మన బిడ్డలను గొప్ప మేళ్లతో ఆశీర్వదిస్తున్నాడు. నేనే మార్గమును సత్యమును జీవమును అన్న ఆయన వాక్కుతో నడవగలిగి పరిశుద్ధాత్మ కాపుదలతోనే ఈ లోకంలో సురక్షితముగా నివసించగలుగుచున్నాము. ఆయన మనకు తోడుగా ఉన్నాడు అనే విశ్వాసముతో జీవించగలుగుచున్నాము. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అనే వాక్యము ఆయన కృపా సత్యములతో కాయుచున్నది. ఆయనకు మనం ప్రార్థనలు చేసుకుంటే సర్వశక్తుడైన యేసయ్య ప్రణాళికలో మనము ఉన్నామని గొప్ప విశ్వాసమును కలిగి ఉండి ఏ అపాయమును నీ గుడారమునకు సమీపించదని వాగ్దానముతో ఆయన కృపా వాత్సల్యతలను పొందగల భాగ్యములతో మనెల్లరను నింపును గాక. ఆమెన్. ప్రార్థన. నేనే మార్గమును సత్యమును జీవమును అన్న సర్వోన్నతుడైన దేవా, నీకు వేలాది స్తోత్రములు చెల్లించుచున్నాము. నీ కృపా సత్యములతో మమ్మలను నిరంతరము కాపాడుము. నీ మార్గము కాకపోతే సైతాను చెరలో నుంచి మమ్మలను విడుదల చేసేదెవరు? కనుక నిరంతరము నీ కృపా సత్యములను పట్టుకొని నీ వాక్యములను పఠిస్తూ నడవగల శక్తిని దయచేయుము. నేటి దినము నీవు ఇచ్చిన వాక్యముతో ప్రతి నీ బిడ్డను ఆశీర్వదింపచేయుము. నీ కృపా సత్యములతో నిరంతరము వర్ధిల్ల చేయమని కోరుకొనుచున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారం కోరుచున్న ప్రతి నీ విన్నపమును నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ, నీ కుమారుడును మా రక్షకుడును పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.